వర్షాకాలం రాబోతోంది. సీజన్ మార్పులతో చిన్నపిల్లలు, వృద్ధులకు పలు రకాల వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. వాటి నివారణ చర్యలు తీసుకోవడంలో విఫలమవుతున్నారు అధికారులు. మున్సిపాలిటీలు, గ్రామాలలో ముందస్తుగా నివారణ చర్యలు ప్రారంభించాలని కోరుతున్నారు సంగారెడ్డి వాసులు.
ప్రతి ఏటా వానలతో పాటే జ్వరాలు వస్తుంటాయి. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని సంగారెడ్డి జిల్లా వైద్యులు సూచిస్తున్నారు. వర్షాకాలం, చలికాలం ఈ రెండు కాలాలు చిన్నపిల్లలకు, వృద్ధులకు గడ్డు కాలాలని వైద్యులు చెబుతున్నారు. వర్షాకాలం ఆరంభం కావడంతో వ్యాధుల విజృంభణకు ఆస్కారం ఉంది. ఫ్లూ విషయంలో ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని వైద్యులు సూచిస్తున్నారు. పిల్లలు, వృద్ధులు, గర్భిణులు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వారిలో ఫ్లూ దాడి చేస్తుంది. వర్షాకాలంలో డెంగీ, మలేరియా వ్యాధులు వస్తుంటాయి. దీనికి ప్రధాన కారణం దోమలు. మున్సిపాలిటీలలో గ్రామ పంచాయతీ పరిధిలో పారిశుద్ధ్య చర్యలు చేపట్టాలని, కాలనీల్లో మురుగునీరు నిల్వ ఉండకుండా మున్సిపాలిటీ, పంచాయతీ సిబ్బంది నిత్యం పర్యవేక్షణ చేపట్టాలని కోరుతున్నారు జనం.
సైడ్ ఉన్న డ్రైనేజీ చెత్త చెదారం ఇవన్నీ తీయకపోవడం వలన ప్రజలకి చాలా ఇబ్బందికరంగా ఉండి వాటి వలన విషపూరిత జ్వరాలు అవి ఇవి రావడం జరిగింది. మలేరియా కానీ, డెంగ్యూ కానీ, టైఫాయిడ్ కానీ ఇలాంటి రావడం జరిగింది. వాటి వలన కూడా ఎంతోమంది ప్రాణాలు కూడా కోల్పోయినారు. ఇలాంటి జరగకుండా చూడాలనేసి అధికారులకి ముందే విజ్ఞప్తి చేస్తున్నాము. ఎలాంటివి ఇలాంటివి కాకుండా దోమల మందు కానీ, దానికి కావాల్సిన చర్యలు కానీ, క్లీనింగ్ కానీ అన్నీ చేయాలనేసి అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాం.
సీజన్ మార్పు నేపథ్యంలో అధికారులు ప్రతి ఏటా హడావిడి చేస్తారు తప్ప నివారణ చర్యలు తీసుకోవడం లేదని వాపోతున్నారు జనం. వ్యాధులు వ్యాప్తి చెందకముందే కట్టడి చేసేలా మున్సిపల్ సిబ్బంది దోమల మందు పిచికారీ చేయాలంటున్నారు. చెత్త కుప్పలు లేకుండా మురికి నీరు రోడ్లపైకి ప్రవహించకుండా చూడాలని కోరుతున్నారు.
డ్రైనేజీలు ఉండే, మోరీలు ఉండే, ఆ మోరీల వల్ల మోరీల మీద మూతలు కూడా పెట్టడం లేదు. మరి మున్సిపల్ వాళ్ళు వచ్చి చూసారు కూడా, నిజంగానే చూసారు, వచ్చి చూసారు, కానీ వాళ్ళు ఏం చర్య తీసుకోలేదు. మళ్ళీ గల్లీ వాళ్ళమే మేమందరం దాని మీద చర్య తీసుకోవటం జరిగింది. మేము స్ప్రేలు కూడా కొట్టడం, అసలు మేము వచ్చి ఇక్కడ ఈ ఈ ఏరియాకి వచ్చేది మేము సెవెన్ ఇయర్స్ అవుతుంది. దోమల మందు వచ్చిన స్టార్టింగ్లో ఒకసారి కొట్టడం జరిగింది. ఇక స్టార్టింగ్ అప్పుడు కొట్టడం కొట్టడం మీకు ఇప్పటి నుంచి అసలు కొట్టనే లేదు, దోమల స్ప్రే కూడా కొట్టడం లేదు. మరి ఇట్లా కొట్టకపోతే ఎలా? ఇప్పుడు వచ్చేది వర్షాకాలం, రోగాలు వస్తే ఎలా? మరి గవర్నమెంటే చర్య తీసుకోవాలి.
వ్యాధులపై స్థానిక సిబ్బందితో అవగాహన కల్పించాలని సూచిస్తున్నారు వైద్యాధికారులు. ముందుగా మేల్కొంటేనే వ్యాధుల విజృంభణ అడ్డుకోవచ్చంటున్నారు.
ప్రజలందరికీ కూడా నేను ముఖ్య విషయం ఏంటంటే ఫస్ట్ పర్సనల్ హెల్త్ కేర్ తీసుకొని, తర్వాత తనం ఉండే మనం ఉండే పరిసర ప్రాంతాల హెల్త్ కేర్ తీసుకొని, మనం ఉండే ప్రాంతం హెల్త్ కేర్ తీసుకొని, అదేవిధంగా మనం ఉండే గ్రామం కానీ వార్డు కానీ హెల్త్ తీసుకుంటే, మన పట్టణాన్ని హెల్త్గా తీసుకుంటే అన్నింటినీ శానిటేషన్ పరంగా కానీ అందరితో మున్సిపల్ అధికారులతో కానీ గ్రామ పంచాయతీ అధికారులతో కానీ మాట్లాడి ఎప్పటికప్పుడు ఈ పరిశుభ్రమైన ప్రాంతం చూసుకుంటే మనం ఈ సీజనల్ వ్యాధుల నుంచి కాపాడుకోవచ్చు.
చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ఏం లాభమంటున్నారు జనం. ప్రతిసారిలా కాకుండా ఈ వర్షాకాలంలో ప్రజలు సీజనల్ వ్యాధులకు గురికాకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.